వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం స్థానిక జనసేన కార్యాలయంలో జనసేన సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల జరిగిన నీటి సంఘం ఎన్నికలపై YSRCP party MLC DC Govindareddy, MLA doctor Dasari Sudha కూటమి ప్రభుత్వంపై పోలీసు మరియు అధికారులపై మాట్లాడిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని, ఎన్నికలలో పాల్గొనకూడదని వారికి ఆంక్షలు విధించలేదని, వారి అధినాయకుడే ఎన్నికలలో బహిష్కరిస్తారని, అభివృద్ధి కోసం అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కాని మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం విడ్డూరంగా ఉందని అసహనం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉందని, జనసేన కార్యకర్తలు కూడా పదవుల విషయంలో సమన్వయం పాటించాలని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఫస్ట్ అంశము ప్రజా అవసరాల సమస్యలపై మాట్లాడదాం. అదేవిధంగా కార్యకర్తలు జరుగుతున్న సమస్యల గురించి కూడా ఈరోజు మాట్లాడదాం. అదేవిధంగా కూటమిలో ఎంత ప్రయారిటీ ఇచ్చిండ్రు అనేది కూడా మనం ఈరోజు డిస్కషన్ చేస్తాం. ఈరోజు వీటన్నిటికన్నా ముందు మొన్నటి రోజున బద్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, అలానే మున్సిపాలిటీ చైర్మన్ గారు మీటింగ్ పెట్టి మన చెరువులకు సంబంధించిన ఎలక్షన్ల ముందు వాళ్ళు బాయ్కాట్ చేసి కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు ఏదో నింద వేయాలని మనం మీటింగ్ పెట్టి కూడా చేయడం జరిగింది. ఇప్పుడున్న పోలీస్ యంత్రాంగము అధికార పార్టీ తరఫున ఏకపక్షంగా నిర్వర్తిస్తుంది అంటున్నారు. మీరు పోటీ చేస్తుంటే ఎవరైనా వద్దన్నారా? పోలీసులు మిమ్మల్ని ఎక్కడైనా ఖండించారా? మిమ్మల్ని మీ అధ్యక్షుడు చేత కాకోకుండా మీ అధ్యక్షుడే తప్పుకుంటా అని చెప్పుకున్న తర్వాత అధికార పార్టీ మీద, పోలీస్ యంత్రాంగం మీద మీరు ఏ రకంగా క్వశ్చన్ చేస్తారు? ఇది మీకు ధర్మమా? మీరు మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలు శాసన మండలి కానీ శాసనసభ కానీ మీరు పోకుండా, మీరు బద్వేలు నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ తీసుకున్న మీరు పోకోకుండా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే అది సిగ్గుచేటు. అది తెలుసుకుని ఫస్ట్ మీరు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అర్హత ఈ బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారికి, ఎమ్మెల్యే సుధారాణి గారికి అర్హత ఎప్పుడో కోల్పోయారు. మీరు ఏ రోజు అసెంబ్లీ జరిగేటప్పుడు మీరు బడ్జెట్ సమావేశం పోనప్పుడు మీరు ఎందుకు నాయకులుగా ఉండి బద్వేలు నియోజకవర్గానికి లాభం ఏముంది? మీరు దానికి సమాధానం చెప్పండి ఫస్ట్, తర్వాత మిగతా దాని.
ఇప్పుడున్న పోలీస్ యంత్రాంగము అధికార పార్టీ తరఫున ఏకపక్షంగా నిర్వర్తిస్తుంది అంటున్నారు. మీరు పోటీ చేస్తుంటే ఎవరైనా వద్దన్నారా? పోలీసులు మిమ్మల్ని ఎక్కడైనా ఖండించారా? మిమ్మల్ని మీ అధ్యక్షుడు చేత కాకుండా మీ అధ్యక్షుడే తప్పుకుంటా అని చెప్పుకున్న తర్వాత అధికార పార్టీ మీద, పోలీస్ యంత్రాంగం మీద మీరు ఏ రకంగా క్వశ్చన్ చేస్తారు? ఇది మీ ధర్మమా? మీరు మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలు శాసన మండలి కానీ శాసనసభ కానీ మీరు పోకుండా, మీరు బద్వేలు నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ తీసుకున్న మీరు పోకోకుండా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే అది సిగ్గుచేటు. అది తెలుసుకుని ఫస్ట్ మీరు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అర్హత ఈ బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారికి, ఎమ్మెల్యే సుధారాణి గారికి అర్హత ఎప్పుడో కోల్పోయారు. మీరు ఏ రోజు అసెంబ్లీ జరిగేటప్పుడు మీరు బడ్జెట్ సమావేశం పోనప్పుడు మీరు ఎందుకు నాయకులుగా ఉండి బద్వేలు నియోజకవర్గానికి లాభం ఏముంది? వైస్ చైర్మన్ చిన్న తుమ్ముకు చైర్మన్ గా కూడా బద్వేలు నియోజకవర్గంలో జనసేన పార్టీ కేటాయించి, అలానే 2 టీసీలు, ఒకటి పోరుమామిళ్ళ, 2 గానపెంట, 2 టీసీలు కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇబ్బంది ఉండొచ్చు, మా కార్యకర్తలు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, మీకు ఇబ్బంది ఉండొచ్చు, మీకు బాధ ఉండొచ్చు, మీరు కష్టపడ్డారు, దాని గురించి నేను కాదనట్లేదు. కానీ మీది ఏమన్నా ఉన్నా బద్వేలు నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉంది, పార్టీ ఆఫీస్కి వచ్చి చెప్పండి, మేము సెంట్రల్ ఆఫీస్కి పంపిస్తాం, మీ సమస్య క్లియర్ చేస్తాం. కూటమిని వ్యతిరేకిస్తూ ఎవరు పోస్టులు పెట్టకూడదు, పెట్టరాదు. ఇది ఎందుకంటే పైనుంచి మన క్రమశిక్షణ కమిటీ వాళ్ళు నాకు అప్డేట్ చేశారు కాబట్టి మీకు అప్డేట్ చేస్తున్నా. ఇప్పుడైనా సరే మీరు ఏమన్నా పెట్టాలనుకున్నా, ఏమన్నా చేయాలనుకున్నా సరే అదంతా ఇంటర్నల్ గా ఏదైనా ఉంటే మీరు చూసుకోవాలి తప్ప ఏది ఓపెన్ గా మీరు మీడియా ముంగటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఇంకోటి పెట్టడం అనేది తగం కాదు. అది దయచేసి మీరు అర్థం చేసుకోండి. మన అధికారంలోకి వచ్చి 6 నెలలు అయ్యింది, ఏదో సంవత్సరాలు కూడా మనకు కాలేదు. నిదానంగా ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచులు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి, మనకి ఎన్నో ఎలక్షన్లు ఉన్నాయి. రేపు వాటిలో పోరాడదాం, మనం సాధిద్దాం. ఏది ఒకటి అట మనకు జరిగినచ్చు. అందరికీ విభేదాలు ఉంటాయి, వాళ్ళ పార్టీలో వాళ్ళు కొంతమంది విభేదిస్తుంటారు, మన పార్టీలో మన వాళ్ళు విభేదిస్తుంటారు. అందుకని రోడ్డుకి ఎక్కి కూటమి ప్రభుత్వము ఏదో ఇబ్బంది పడిందని మీరు ఇది చేయడం అనేది ధర్మం కాదు. కార్యకర్తలకు కూడా తెలియజేస్తున్నా, కార్యకర్తలకు మండల నాయకులకు కూడా తెలియజేస్తున్నా. మనకి ఇంకా 4.5 సంవత్సరం మనం అధికారంలో ఉంటాం, చూద్దాం రేపు ఎన్ని వస్తున్నాయి. వీటన్నిటికీ మనం 10 సంవత్సరాల నుంచి కష్టపడినంత అధ్యక్షులకు తెలియదా? అధ్యక్షులు మనకి ఏం చేయాలని మనం చూసుకోకుండా ఉంటాడా? అది కూడా మీరు అర్థం చేయాలి.